Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇక మధు తన తండ్రికి యాక్సిడెంట్ అయిందని చాలా బాధపడుతూ ఉంటుంది. మరోపక్క తన కన్న తండ్రి జైలు నుండి రిలీజ్ అయి కూడా ఎక్కడున్నాడో తెలియక చాలా బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటి స్వామి ఇది, నా కన్న తండ్రిని నాకు దూరం చేశావు, ఇప్పుడు పెంచిన తండ్రికి ఇలా ప్రమాదం కలిగించావు. వీళ్ళిద్దరికీ ఏం జరిగినా కూడా నేను తట్టుకోలేను. ఎక్కడున్నా నా కన్న తండ్రి, నా ఈ పెంచిన తండ్రి ఇద్దరు క్షేమంగా ఉండాలి అని చెప్పి మధు నిద్రపోతుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే మధు వాళ్ళ నాన్నగారు ఎప్పటిలాగానే బండి మీద కూరగాయలు అమ్మడం కోసం కూరగాయల బుట్ట బండి మీద పెట్టుకొని వెళ్తూ ఉంటాడు. అప్పుడే మధు ఆ బండికి ఎదురుగా వచ్చి నిల్చుంటుంది. మధుని చూసి, ఏంటమ్మా ఇలా అడ్డుగా ఉన్నావేంటి అని అనగానే, ఏంటి నాన్న ఏం చేస్తున్నారు మీరు అని అంటుంది. అదేంటమ్మా, రోజు మనం కూరగాయలు అమ్ముతాం కదా, అందుకే ఈరోజు కూడా వెళ్ళి కూరగాయలు అమ్మడానికి వెళ్తున్నాను అని అనగానే, ఏంటి నాన్న అసలే మీకు యాక్సిడెంట్ అయ్యింది, ఇప్పుడు ఈ పరిస్థితుల్లో కూరగాయలు అమ్మాలా చెప్పండి అని అనగానే, అలా అంటే ఎలాగమ్మా, మనం చేసే పని చేయకపోతే మన ఇంటి అవసరాలు కావలసిన డబ్బులు ఎలా వస్తాయి? అయినా తగిలింది చిన్న దెబ్బే కదా, పర్వాలేదమ్మా నేను వెళ్ళగలను అని అంటాడు. అదేంటి నాన్న, నేను మీతో చెప్పాను కదా శని ఆదివారాల్లో నేనే బండి మీద కూరగాయలు అమ్ముతానని, మీరు రెస్ట్ తీసుకోమని. ఈరోజు శనివారం కాబట్టి మీకు బదులుగా నేనే బండి మీద కూరగాయలు అమ్ముతాను అని అనగానే, అదేంటమ్మా నీకెందుకు అంత ఇబ్బంది, నువ్వు చదువుకుంటున్నావు, బీటెక్ చేసే అమ్మాయి ఇలా రోడ్డుపై కూరగాయలు అమ్ముకుంటూ ఉంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారా అని అంటాడు. అదేంటి నాన్న, ఎవరో ఏదో అనుకుంటారని నా కన్న తండ్రి కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోకుండా సాయం చేయకుండా ఎలా ఉండమంటావు? ఇదంతా నా కోసమే కదా నాన్న, నీ కష్టంలో నన్ను కూడా పాలు పంచుకోనివ్వు అని అంటూ బ్రతిమలాడుతుంది. అప్పుడే స్వరూప, అవునండి అమ్మాయి అంతలా అడుగుతుంది కదా, మీరు కూడా చెయ్యి కాలు కాస్త నొప్పిగా ఉందని అంటున్నారు. ఈ రోజుకి మన అమ్మాయి కూరగాయలు అమ్ముకొని వస్తుంది, మీరింట్లో ఉండి విశ్రాంతి తీసుకోండి అని అనగానే, చూసావా నాన్న, అమ్మ కూడా నాకే ఓటు వేసింది, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అమ్మ, నాన్నకి ఏం కావాలన్నా దగ్గరుండి చూసుకో అని చెప్పి ఇక మధు బండి మీద కూరగాయలు అమ్మడానికి వెళ్తూ ఉంటుంది. మరో పక్క ఇక నాగవల్లి అయితే కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఈ నాగవల్లి పగ పడితే ఒక పట్టాన వదలు కదా, ఆ అమ్మాయి ఆ పొగరబోతు దానికి నిన్న కాస్త బుద్ధి చెప్పాం, మిగతా బ్యాలెన్స్ ఈరోజు కంప్లీట్ చేయాలి అని చెప్పి తన అసిస్టెంట్కి ఫోన్ చేస్తుంది. చెప్పండి మేడం అని అనంగానే నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది అని అంటుంది. మేడం అదే పనిలో ఉన్నాం, ఈరోజు ఆ అమ్మాయికి ఎలాగో తగిన శాస్తి చేయబోతున్నాం అని అనంగానే వెరీ గుడ్, ఏమాత్రం మిస్ అవ్వకూడదు, అసలు ఎవరు చేశారు, ఎందుకు చేశారు దానికి తెలియక గిలగిలా గింజుకోవాలి, ఈ నాగవల్లితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో దానికి తెలిసి రావాలి, ప్లాన్ ఎట్టి పరిస్థితుల్లో ఫ్లాప్ అవ్వకూడదు అని నాగవల్లి చెప్పగానే అలాగే మేడం మేము చూసుకుంటాం, పని అవ్వగానే మీకు కాల్ చేస్తాం అని చెప్పి నాగవల్లి అసిస్టెంట్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోపక్క మహి అయితే తన చిన్ని వేసిన ఆట దగ్గరికి వెళ్ళి అక్కడ సీసీ ఫుటేజ్లు ఉన్నాయేమోనని తన ఫ్రెండ్ ద్వారా తెలుసుకుంటూ ఉంటాడు. అక్కడ ఉన్న షాప్లలో సీసీటీవీ ఫుటేజ్ని కలెక్ట్ చేస్తూ ఉంటాడు. చిన్ని గురించి అంతటా ఎంక్వైరీ చేస్తూ అందరినీ అడుగుతూ ఉంటాడు. కానీ చిన్ని గురించి ఎవ్వరూ ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడంతో మహి చాలా అప్సెట్ అవుతాడు. అప్పుడే తన ఫ్రెండ్ మ్యాడీ, నువ్వేమీ డిసప్పాయింట్ అవ్వకరా, ఇన్ని రోజులు నీ ఫ్రెండ్ చిన్ని అసలు ఎక్కడుందో ఎలా ఉందో ఉందో లేదో అని చాలా ఆలోచించావు, కానీ తను ఇక్కడే ఉందని ఈ ఊళ్ళోనే ఉందని తెలిసాక తనని వెతికి పట్టుకోవడం చాలా ఈజీరా, నువ్వేమీ టెన్షన్ పడకు అని అనగానే, లేదురా ఇన్ని రోజులు చిన్ని ఎక్కడుందో తెలియక నేను ఏదో ఒకరోజు తను కనిపిస్తుంది అని ఓపిక పట్టాను, కానీ నా చిన్ని ఇక్కడే నా పక్కనే ఈ ఊళ్ళోనే ఉందని తెలిసాక తనని ఎప్పుడెప్పుడు చూస్తానా అని మనసు ఆరాటపడుతుందిరా, ఇంకా ఎదురు చూడడం నా వల్ల అవ్వడం లేదురా అని మహి అంటాడు. మ్యాడీ ఇలా అప్సెట్ అవ్వద్దురా, నీ ప్రయత్నాన్ని ఆపొద్దు, ఖచ్చితంగా నీ ఫ్రెండ్ చిన్ని త్వరలోనే నీ ముందుకి వస్తుంది అని అంటూ ఉంటే ఇక మహి కూడా నిజంగా వస్తుందంటావారా అని అంటాడు. రే ఖచ్చితంగా వస్తుంది, నువ్వు తన కోసం ఎంత ఆరాటపడుతున్నావో ఇది చూసి ఆ దేవుడు నీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారా, పద ఇంటికి వెళ్దాం, ఇంటి దగ్గర మీ వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు అని అనగానే ఇక మహి కూడా సరే అని బైక్పై వెళ్తూ ఉంటారు. అదే దారిలో మధు కూడా కూరగాయలు అమ్మడానికి వస్తూ ఉంటుంది. అప్పుడే నాగవల్లి ఏర్పాటు చేసిన రౌడీలు కావాలని మధుని ఏడిపించడం కోసం మధు వెళ్తున్న కూరగాయల బండిని వెనకాల నుంచి వచ్చి డాష్ ఇస్తారు. దాంతో మధు ఒక్కసారిగా కింద పడిపోతుంది. మధు ఇక ఆ రౌడీలను చూసి కోపంతో, రేయ్ ఎలా ఉంది ఒళ్ళు, కళ్ళు కనిపించట్లేదా, కళ్ళు ఎక్కడ పెట్టుకొని నడుపుతున్నావు అని అంటూ ఉంటారు. ఇక ఆ రౌడీలు, ఏయ్ ఏంటి మరి నువ్వెలా డ్రైవ్ చేస్తున్నావు, నువ్వు కూడా కళ్ళు నెత్తిన పెట్టుకొని డ్రైవ్ చేస్తున్నావా అని అంటారు. రే వెనకాల నుంచి వచ్చి గుద్దిందే కాక నాకే కళ్ళు కనిపించట్లేవు అంటావా, ఏమనుకుంటున్నావురా అని అనంగానే ఆ రౌడీలు మధు కూరగాయల బుట్టని కింద పడేస్తారు. కూరగాయలన్నీ కూడా కింద పడిపోవడంతో మధుకి చాలా కోపం వస్తుంది. రే నా గురించి మీకు తెలీదు, నేను నా మధుమిత చీల్ రాక్షసి, ఈ తూగో పాగో జిల్లాలో నన్ను మించిన వాళ్ళే లేరు అని అనంగానే, ఏంటే ఏం చేస్తావు అని మధు చెయ్యి పట్టుకుంటారు. ఇప్పుడు చెప్పు ఏం చేస్తావే అని అనంగానే మధు కోపంతో ఒక్కసారిగా ఆ రౌడీ చెంప పగలగొడుతుంది. దాంతో ఆ రౌడీ నన్నే కొడతావే అని మధు మీదికి వస్తూ ఉంటే ఇంతలోనే మహి అక్కడికి వచ్చి వాళ్ళని ఆపుతూ ఉంటాడు. మహి అక్కడికి రావడం చూసి మధు మ్యాడీ అని అనుకుంటూ ఉంటుంది. మహి ఆ రౌడీలని కొడుతూ ఉంటే, ఏంట్రా పాపం ఆ అమ్మాయిని ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు అని అనంగానే, చూడు బాబు చూస్తుంటే కుర్రాల్లా ఉన్నావు, ఇది నీకు సంబంధం లేని విషయం, మర్యాదగా అడ్డు తప్పుకో, లేకపోతే దానికి హెల్ప్ చేసినందుకు నీకు కూడా పనిష్మెంట్ ఉంటుంది అని అనంగానే ఇక మహి, ఏంట్రా ఎక్స్ట్రా చేస్తున్నారేంటి, రోడ్డు పైన ఆడపిల్లని ఏడిపించడమే కాకుండా ఇలా మాట్లాడతారా అని కోపంగా అంటూ ఉంటే ఇక రౌడీలు, ఇదిగో ఈ కుర్రాడు మాటలు చెప్తే వినేలా లేడు, నాలుగు తగిలించనురా అని మహి మీదికి అటాక్ చేస్తారు. మహి ఆ రౌడీలని చితక్కొడుతూ ఉంటాడు. ఇక అలా కొడుతూ ఉంటే పక్కనే ఉన్న ఒక రౌడీ సైగలు చేస్తూ ఉంటారు. రేయ్ ముందు పని కానివ్వండిరా, ఆ అమ్మాయిని కొట్టండి అని అనంగానే అక్కడే ఉన్న కర్ర తీసుకొని మధు తలపై కొట్టేస్తారు. దాంతో మధు అమ్మ అని తల పట్టుకొని కింద పడిపోతుంది. మధు తలకి పెద్దగా గాయం అవ్వడంతో రక్తం వస్తూ ఉంటుంది. అది చూసి మహి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మధు అని పరిగెత్తుకుంటూ వచ్చి మధుని పట్టుకుంటాడు. ఇక మధు కాస్త స్పృహ ఉండగానే మ్యాడీ అని పిలుస్తూ ఉంటుంది. మహి అయితే చాలా బాధపడుతూ, మధు కళ్ళు తెరువు మధు, నీకేం కాదు మధు అని అంటూ ఉంటాడు. మధు అయితే స్పృహ కోల్పోయి అలాగే ఉండిపోతుంది.
ఇక వెంటనే మహి మధుని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని మధుని చేతులపై ఎత్తుకొని పరిగెత్తుకుంటూ దగ్గరలో ఉన్న హాస్పిటల్ దగ్గరికి తీసుకెళ్తాడు. ఇక హాస్పిటల్కి వెళ్ళగానే అక్కడే ఉన్న డాక్టర్ ఏమైంది అని అనగానే, చిన్న యాక్సిడెంట్ డాక్టర్, మీరే ఎలాగైనా కాపాడండి అని అంటాడు. ఇక డాక్టర్ అయితే మధుని ఇక ఐసీయూలోకి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. మధు మహి అయితే బయట ఉండి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. పాపం ఎప్పుడూ అల్లరి చేస్తూ నవ్వుతూ నవ్విస్తూ ఉండే మధు ఇలా అయిపోయింది ఏంటి? అయినా ఎవరు వాళ్ళు, మధుని ఎందుకలా ఏడిపిస్తున్నారు? చూస్తుంటే మధుని ఏడిపించడానికి రాలేదు వాళ్ళు, మధుని ఇలా కొట్టడానికో వచ్చి ఉంటారు, వాళ్ళెవరో తెలుసుకోవాలి అని మధు అనుకుంటూ ఉంటాడు. ఇక కాసేపటి తర్వాత డాక్టర్ బయటికి వస్తాడు. మహి చాలా కంగారు పడుతూ, డాక్టర్ ఇప్పుడు తనకి ఎలా ఉంది అని అంటాడు. చూడు బాబు, తన తలకి బాగా గాయం అవ్వడంతో బ్లడ్ చాలా పోయింది, తనకి వెంటనే బ్లడ్ ఎక్కించాలి, మీ దగ్గర ఎవరైనా ఓ నెగిటివ్ డోనర్స్ ఉంటే పిలిపించండి అని అనగానే మహి, డాక్టర్ నాది అదే గ్రూప్ బ్లడ్, నేను ఇస్తాను బ్లడ్ అని అనగానే ఇక డాక్టర్ సరే వెళ్ళి బ్లడ్ డొనేట్ చేయండి అని అంటాడు. ఇక మహి కూడా బ్లడ్ డొనేట్ చేస్తాడు. మహి దగ్గర బ్లడ్ తీసి మధుకి ఎక్కిస్తూ ఉంటారు. ఇక కాసేపటి తర్వాత మధుకి స్పృహ వస్తుంది. డాక్టర్ కూడా అక్కడికి వచ్చి మహితో, చూడు బాబు తనిప్పుడు నార్మల్గానే ఉంది, మీరు ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని చెప్తాడు. ఇక వెంటనే మహి, సరే డాక్టర్ చాలా thanks అని డాక్టర్కి డబ్బులు ఇస్తూ ఉంటే మధు అదంతా చూస్తూ ఉంటుంది. ఇక మ్యాడీతో, thanks Maddy, సమయానికి నువ్వు రాకపోయి ఉంటే ఆ రౌడీలు నన్ను ఈపాటికే చంపేసేవాళ్ళు, thanks Maddy అని అనగానే, ఏయ్ ఏంటి మనలో మనకి ఇలా థ్యాంక్స్లేంటి అని అనగానే, అయినా ఎవరు వాళ్ళు, ఎందుకు నిన్ను అలా ఇబ్బంది పెడుతున్నారు అని అడుగుతాడు. నాకు తెలీదు మ్యాడీ, అసలు వాళ్ళు ఎవరో, ఎందుకు వచ్చారో, ఎందుకు నన్ను ఏడిపించారో, ఇలా ఎందుకు కొట్టారో కూడా నాకేమీ అర్థం కావట్లేదు. నిన్న మా నాన్నకి యాక్సిడెంట్ అయింది. మా నాన్న యాక్సిడెంట్ అయిందని నేను కూరగాయలు అమ్మడానికి వచ్చాను. ఈరోజు నాకు ఇలాంటి పరిస్థితి ఎదురైంది. ఇదంతా చూస్తుంటే ఎవరో కావాలనే మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడుతున్నారని అనిపిస్తుంది మ్యాడీ అని అనగానే మహి, మధు నువ్వేమీ టెన్షన్ పడకు, అసలు వాళ్ళు ఎవరో ఎందుకు ఇదంతా చేస్తున్నారో నేను తెలుసుకుంటాను.
తెలుసుకొని వాళ్ళకి బుద్ధ చెల్ల చేస్తాను, నువ్వు ధైర్యంగా ఉండు అని మహి చెప్తూ ఉంటే మధు thanks Maddy, నిన్ను చాలాసార్లు ఏడిపించాను, వెకిలి చేష్టలు చేశాను, కానీ నువ్వు ఇంత మంచివాడివని తెలుసుకోలేకపోయాను అని అనంగానే ఇక మహి ఏంటి మళ్ళీ ఇలా మాట్లాడితే మన ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉంటుంది అనుకుంటున్నావా అని అంటూ ఇద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక మహి పద నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని అనంగానే పర్వాలేదు మహి నేను వెళ్తాను అని అంటుంది. ఏంటి ఇలాగా మళ్ళీ ఆ రౌడీ వెధవలు ఎదురయ్యారు అంటే ఈసారి నేను రాలేను నిన్ను కాపాడడానికి అని జోక్ చేస్తూ పద నేను డ్రాప్ చేస్తాను అని మహి తన కారులో మధుని ఎక్కించుకొని తీసుకెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉంటే అప్పుడే నాగవల్లి మహికి కాల్ చేస్తుంది. నాగవల్లి నుండి ఫోన్ రాగానే మహి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు మమ్మీ అని అంటాడు. ఎక్కర్రా అని అనగానే ఒక ఇంపార్టెంట్ పని మీద ఉన్నాను మమ్మీ అని అంటూ ఉంటుంది. ఏంట్రా ఎక్స్ట్రా చేస్తున్నావా, నువ్వు ఈరోజు ఉదయం టిఫిన్ చేయలేదు, కనీసం ఇప్పుడు లంచ్కైనా వస్తావు అంటే ఎక్కడ తిరుగుతున్నావురా అని అడుగుతుంది. ఓకే మమ్మీ ఇప్పుడే వస్తున్నాను, దారిలో ఉన్నాను, నీతో కలిసి లంచ్ చేసి వెళ్తాను అని మహి అంటాడు. ఇక మహి వాళ్ళ ఇంటికి కార్ని తీసుకెళ్తూ ఉంటే మధు ఏంటి మ్యాడీ ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడుగుతుంది. మధు ఇంటి దగ్గర లంచ్ చేసి తర్వాత మెల్లగా మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని అంటాడు. లేదు మ్యాడీ, ఇంటి దగ్గర నా కోసం మా వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, నేను వెళ్ళాలి మ్యాడీ అని అంటుంది. ఎంతసేపు? 10 మినిట్సే మధు, నువ్వు కూడా ఏమీ తిని ఉండవు కదా, లంచ్ చేసి ఇద్దరం కలిసి వెళ్దాం అని చెప్తూ ఉంటాడు. ఇక మహి మధుని ఇంటికి తీసుకొస్తూ ఉంటాడు. మహి మధుని ఇంటికి తీసుకొచ్చాక నాగవల్లి మహిని చూస్తుంది. మహి ఏంటి మహి ఎంతసేపు నీ కోసం వెయిట్ చేసేది అని అంటూ ఉండగానే ఇంతలోనే మహి వెనకాల మధు తలకి కట్టు కట్టుకొని ఎంట్రీ ఇస్తుంది. మధుని అక్కడ చూసి నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ అమ్మాయి ఆ రోజు గుళ్ళో నన్ను అవమానించిన అమ్మాయే కదా, ఈరోజు దీని చాప్టర్ క్లోజ్ చేయమని చెప్పాను కదా, అంటే ఆ ఎదవలు పని పూర్తి చేయలేదన్నమాట అని అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే మహి ఆ అమ్మాయి అని అంటూ ఉంటే అదా మమ్మీ, ఇందాక రోడ్డు మీద తనని ఎవరో రౌడీ వెధవలు ఏడిపించారు, అప్పుడే తన తలకి గాయమైంది, నేనే వెళ్ళి తనని సేవ్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించాను, వాళ్ళ ఇంటి దగ్గర దిగబెడదామని వస్తూ ఉంటే నువ్వు కాల్ చేశావు, అందుకే ఇంటికి వచ్చి వెళ్దామని వచ్చా మమ్మీ అని అనగానే నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అంటే ఈ అమ్మాయిని సేవ్ చేసింది మహినా, అయినా ఈ అమ్మాయి వీడికి ముందే తెలుసా అని అనుకుంటూ ఉండగానే ఈ అమ్మాయి నీకు ముందే తెలుసారా అని అంటాడు. తెలుసు మమ్మీ, తను మా కాలేజీ కదా, ఇద్దరం ఒకే క్లాస్మేట్స్ అని చెప్పగానే నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మధు కూడా నాగవల్లిని చూసి ఇక షాక్ అయిపోతుంది. ఇదేంటి ఆ రోజు గుడిలో ఈవిడనే కదా నేను అవమానించింది, అంటే ఈవిడ మహి వల్ల అమ్మగారన్నమాట అని అనుకుంటూ మహి వల్ల అమ్మ అని తెలియక పాపం ఆ రోజు తనని చాలా మాటలు అన్నాను అని మధు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే శ్రేయ అక్కడికి వచ్చి హాయ్ బాబా అని మహితో మాట్లాడుతూ పక్కనే ఉన్న మధుని చూస్తుంది. మధుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ మధు బావతో పాటు వచ్చింది, తలకి ఆ కట్టేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే మధు దగ్గరికి వచ్చి ఏయ్ ఏంటే నువ్వు ఇక్కడున్నావేంటి అని అనంగానే ఇక నాగవల్లి ఏంటి శ్రేయ తను నీకు తెలుసా అని అంటుంది. తెలుసా ఏంటత్తా, నేను చెప్పాను కదా కాలేజీలో ఒక అమ్మాయి బావని బాగా ఇరిటేట్ చేస్తుందని, అది ఎవరో కాదు ఇదిగో ఇదే అని అనంగానే నాగవల్లి అంటే ఇది ఆ రోజు గుడిలో నన్ను అవమానించింది, ఇప్పుడు కాలేజీలో నా కొడుకుని కూడా ఇబ్బంది పెడుతుందన్నమాట, అయినా వీడు దీన్ని ఇంటికి తీసుకురావడం ఏంటి అని అనుకుంటూ ఉండగా చెప్పవే ఎందుకే ఇక్కడికి వచ్చావు అని శ్రేయ అంటుంది. ఇక మహి శ్రేయ ఏంటి తను ఏ పరిస్థితిలో ఉందో చూసి కూడా అలా మాట్లాడతావేంటి, తనని రౌడీలు ఏడిపిస్తూ ఉంటే నేనే సేవ్ చేసి తీసుకొచ్చాను, అప్పుడే తన తలకి గాయమయ్యింది, నువ్వు అలా మాట్లాడతావేంటి అని అనంగానే బావా ఇదంతా నమ్మొద్దు, ఇది మాయలాడి, నీతో ఫ్రెండ్షిప్ చేయడం కోసమే ఇదంతా ఇలాంటి నాటకాలు ఆడుతుంది, అయినా దీని బుద్ధే అంత కదా అని అనంగానే మధుకి చాలా కోపం వస్తుంది. శ్రేయ చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, నేను మ్యాడీని మా ఇంటికి వెళ్దామనే చెప్పాను, కానీ మ్యాడీనే ఇక్కడికి తీసుకొచ్చాడు, నువ్వు నా గురించి తెలుసుకోకుండా మాట్లాడితే నేను ఊరుకొని చెప్తున్నాను అని మధు శ్రేయతో మాట్లాడుతూ ఉంటే ఇక శ్రేయ నాగవల్లి షాక్ అయిపోతారు. ఇక మ్యాడీ మధు కూల్ మధు, ఏంటి శ్రేయ ఇది, ఇంటికొచ్చిన వాళ్ళతో అలాగేనా మాట్లాడేది అని మహి శ్రేయతో అంటూ ఉంటాడు. రాబోయే ఎపిసోడ్స్ అయితే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.